హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. క్షీరసాగర మథనం లాంటి ఒక అద్భుతమైన ఘట్టం జరగటానికి కారణం ఒక ఇంద్రుని అహంకార గర్వమే. ఆ గర్వం వలనే దుర్వాస మహర్షి శాపానికి గురైన దేవతలు బలహీనులయ్యారు. అది తెలుసుకున్న అసురులు వారిపైన దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఆ దుస్థితిని దేవతలు ఎలా ఎదుర్కొన్నారు, ఆ పరిస్థితి నుండి బయటపడటానికి శ్రీ మహావిష్ణుని ఏ విధంగా సహాయం కోరారో, ఇంకా క్షీరసాగర మథనం గురించి సురాసురులు కలిసి మందర పర్వతాన్ని తీసుకురావటం, సముద్రాన్ని మదించడానికి తాడుగా వాసుకుని ఒప్పించడం, శ్రీ మహావిష్ణువు kurmavataram ఎత్తటం, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాక్షసులతో జరిగిన అన్ని యుద్ధాలలో జయించిన ఇంద్రుణ్ణి కలవటానికి దుర్వాస మహర్షి అనేక మకరందాలు కలిగిన పూలమాలను తీసుకుని స్వర్గానికి వెళ్తాడు. అదే సమయంలో ఏనుగుపై విజయధ్వానాల వేడుకల మధ్య ఊరేగింపుగా దుర్వాస మహర్షికి ఎదురవుతాడు ఇంద్రుడు. మహర్షిని చూసి కూడా గెలుపు ఆధిపత్య గర్వంతో ఉన్న ఇంద్రుడు ఏనుగు దిగకుండా, దుర్వాస మహర్షికి నమస్కరించకుండా తనకేమీ పట్టనట్టుంటాడు. అది చూసి కోపించిన మహర్షి తన ఆవేశాన్ని బయట పెట్టకుండా ఇంద్రుడు విజయానందంలో ఉన్నాడులే అని సముదాయించుకొని తాను తెచ్చిన పూలదండను బహూకరిస్తాడు. ఇంద్రుడు దాన్ని ఏనుగు తొండంతో తీసుకుని దాని కుంభస్థలం మీదే అలంకరిస్తాడు. కానీ ఆ పూలమాల మకరందానికి వచ్చిన తుమ్మెదలు ఏనుగుని చాలా ఇబ్బంది పెడతాయి. ఇక ఏనుగు ఆ ఇబ్బందిని భరించలేక ఆ పూలదండను తీసి నేలకేసి కొట్టి దాని కాలి కింద వేసి నాశనం చేస్తుంది. అప్పటి వరకు ఆగ్రహాన్ని అణుచుకున్న దుర్వాస మహర్షి ఆ ఏనుగు చర్యతో ఇక ఆవేశాన్ని అణుచుకోలేక, ఓరి ఇంద్ర, గెలిచావనే అహంకారం, బలం ఉందనే పొగరు, ఆధిపత్యం నీదే అనే గర్వం, ఐశ్వర్యం ఉందనే మూర్ఖత్వం ఈ రోజు నిన్ను ఆవహించి నన్ను అవమానించేలా చేశాయి. గుర్తుంచుకో, వేటిని చూసుకొని నువ్వు విర్రవీగుతున్నావో ఈ రోజు నుంచి అవి ఒక్కొక్కటిగా నీ నుంచి, నీ దేవతల నుంచి దూరమవుతాయి అని ఆవేశంగా శాపాన్ని ఇచ్చి దుర్వాస మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుంచి రాక్షసులు దేవతలు మధ్య జరిగిన యుద్ధాలలో దేవతలు దారుణంగా ఓడిపోతూ వారి బలాన్ని, బలగాన్ని, ఐశ్వర్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఇక ఇది ఇలా కొనసాగితే దేవతల మనుగడ అసాధ్యమని గ్రహించిన ఇంద్రుడు దేవతలందరినీ తీసుకుని బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమ కష్టాన్ని విన్నవించుకున్నాడు. బ్రహ్మదేవుడు లోకాలకు తండ్రి పరమాత్ముడు అయిన స్వామిని దర్శనం చేసుకుని ప్రార్థిస్తే మన కష్టాలు తప్పక తీరుతాయని చెప్పి దేవతలను భగవానుడు విష్ణువు వద్దకు తీసుకుని వెళ్ళాడు. దేవతలతో కలిసి విష్ణువును పలు విధాలుగా స్తోత్రం చేశాడు. కరుణించిన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై వారికి దర్శనం ఇచ్చి గంభీరమైన కంఠస్వరంతో ఇలా అన్నాడు. దేవతలారా, నిర్మలమైన మనస్సుతో మీరు అమృతాన్ని తయారు చేయడానికి ప్రయత్నించండి. అమృతం త్రాగితే ఆయుష్ పెరుగుతుంది, మరణం లేని జీవితం దొరుకుతుంది. అప్పుడు రాక్షసులను జయించి మరలా స్వర్గాన్ని పొందగలుగుతారు. మీరందరూ పాల సముద్రంలో రకరకాల వనమూలికలను, తీగలను, ఔషధాలను అధికంగా తెచ్చివేయండి. సర్పరాజైన వాసుకుని కవ్వపు తాడుగా చేసుకుని జాగ్రత్తగా పాలకడల్ని చిలకండి. మీకు లాభం కలుగుతుంది, సకల సంపదలు సిద్ధిస్తాయని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యాడు. దేవతలు యుద్ధం మాని రాక్షసరాజైన బలిచక్రవర్తి పట్ల స్నేహాన్ని, భక్తిని ప్రదర్శించారు. దేవేంద్రుడు రాక్షస వీరులతో, మనం అక్కా చెల్లెళ్ల బిడ్డలం, మనకింక విరోధం వద్దు, బలిచక్రవర్తి ఆజ్ఞకు కట్టుబడి ఉందాం, కలిసికట్టుగా బ్రతుకుదాం అని చెప్పి రాక్షసులను సాగర మథనానికి ఒప్పిస్తాడు. దేవతల సమూహానికి ఇంద్రుడు, రాక్షసుల సమూహానికి బలిచక్రవర్తి నాయకులై అందరూ కలిసి ఐకమత్యంతో అమృతాన్ని సంపాదించడానికి నిశ్చయించుకొని మందర పర్వతం దగ్గరకు చేరుతారు. కొన్ని వందల యోజనాలు కలిగిన మందర పర్వతాన్ని కదిలించడం వారి వల్ల అవ్వదు. అప్పుడు మహావిష్ణువు ఆజ్ఞతో గరుత్మంతుడు ఆ పర్వతాన్ని ఎత్తి పాలసముద్ర మధ్య భాగంలో నిలుపుతాడు. ఇక సర్పరాజ్యానికి అధిపతి అయిన వాసుకుని అమృతంలో భాగం ఇస్తామని ఒప్పించి పర్వతాన్ని చిలకడానికి తాడుగా తీసుకువస్తారు. అలా పర్వతాన్ని కవ్వంగా, వాసుకుని త్రాడుగా చుట్టి పాలసముద్రాన్ని కుండలాగా చిలకడం మొదలుపెట్టారు. ఇరు వర్గాల వారు వాసుకి తలవైపున పట్టుకోవటానికి వాదులాట ప్రారంభించారు. మాకు పౌరుషం ఉంది, మేము వాసుకి పడగ పట్టుకుంటాం, మీరు తోక పట్టుకోండని రాక్షసులు దేవతలతో గర్వంగా చెప్పేసరికి దేవతలు సరే అని వినయంగా తోకవైపు పట్టుకున్నారు. ఈ విధంగా దేవతలు తోకవైపు, రాక్షసులు తలవైపు పట్టుకొని సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అలా కాసేపు సముద్రాన్ని మదించగానే వాసుకి తల దగ్గర కాలవిషం బయటకి వస్తుంది. ఆ విషజ్వాలకి చాలా మంది రాక్షసులు ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఈ చర్యతో ఆలోచనలో పడిన రాక్షసులు వాసుకి తలవైపు మరలా విషం వస్తుందనే భయంతో మేము తోకవైపు ఉంటాం అని చెప్పి తమ స్థానాన్ని మార్చుకుంటారు. అలా కాసేపటికి మదనం మళ్లీ మొదలవుతుంది. మందర పర్వతం మహాపర్వతం. అంత బరువైన పర్వతానికి అంతే బరువైన ఆధారం అవసరం. అలాంటి ఆధారం లేకపోవటం వలన ఒకేసారి పర్వతం సముద్రంలో మునిగిపోతుంది. ఈ చర్యకు ఆశ్చర్యపోయిన దేవదానవులు శ్రీ మహావిష్ణువుని పూజించగా విష్ణువు లక్ష యోజనాలు విస్తీర్ణం గల చదునైన వీపు, బ్రహ్మాండాన్ని సైతం మింగగల పెద్ద నోరు, లోకంలోని ప్రాణులందరినీ ఇమిడ్చుకోగల కడుపు, కమలాల్లాంటి కళ్ళు, లోపలకు బయటకు కదలాడే పెద్ద మూతి, బలమైన పాదాలు కలిగిన మహాకూర్మావతారాన్ని దాల్చి సముద్రంలో ప్రవేశించి వాసుకితో పాటు మందర పర్వతాన్ని బయటికి తీసుకువస్తాడు. అది చూసి దేవదానవులు అందరూ శ్రీ మహావిష్ణువుని స్తుతించి మందర పర్వతాన్ని చిలకడం మొదలు పెడతారు. క్షీరసాగర మథనంలో మొట్టమొదటిగా పుట్టింది halahalam. ఆ విషాగ్నిలో లోకాలన్నీ మాడిపోవటం మొదలయ్యాయి. దేవదానవులందరూ వాసుకిని చెయ్యాల్సిన కార్యాన్ని వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈశ్వరా శరణు శరణు అంటూ వెళ్ళి శివుణ్ణి ప్రార్థించారు. మహాశివుడు వారి ప్రార్థనను సావకాశంగా విన్నాడు. తన పక్కనే ఉన్న పార్వతీదేవి వైపు చూస్తూ చిరునవ్వుతో, సతీ, ప్రాణభయంతో ఆశ్రయించిన ప్రాణులను కాపాడటం ప్రభువుల లక్షణం అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, మీ మనస్సుకు నచ్చినట్లు నిశ్చయించుకోండి అంది. మృంగేవాడు తన భర్త అని తెలిసి, మృంగేది విషమని తెలిసి, దానివల్ల ప్రజలకు మేలు కలుగుతుందనే ఉద్దేశంతో సర్వమంగళ అయిన పార్వతీదేవి తన భర్తను ఆ విషాన్ని మృంగమని చెప్పింది. వెంటనే దేవతలందరూ జై జయధ్వానాలు చేశారు. పరమేశ్వరుడు అంతటా వ్యాపించిన మహావిషాన్ని తన చేయి చాచి పట్టుకొని ముద్దగా చేసి నేరేడు పండు వలె భుజించాడు. పరమేశ్వరుని కడుపు సమస్త లోకాలకు నివాస స్థానం. అందుకని శివుడు ఆ విషాగ్నిని మృంగకుండా గొంతులో పట్టి ఉంచాడు. మృంగకుండా ఆ halahalam గొంతులో ఉంచటం వలన ఈశ్వరుని కంఠంపై నలుపు రంగు ఏర్పడి అది ఒక కంఠాభరణంలా మారింది. అందుకే శివుణ్ణి నీలకంఠుడు అని అంటారు. పరమశివుడు చేసిన ఆ పనికి దేవదానవులందరూ శివతత్వాన్ని పొగుడుతూ జయ జయధ్వానాలు చేశారు. అనంతరం దేవదానవులు సముద్రమథనం మరలా కొనసాగించారు. ఇలా చిలుకుతున్న పాలసముద్రం నుంచి మొదట కామధేనువు పుట్టింది. దానిని దేవమునులు తీసుకున్నారు. తరువాత ఉచ్చైశ్రవం అనే గుర్రం పుట్టింది. దానిని బలిచక్రవర్తి తీసుకున్నాడు. తరువాత వరుసగా ఐరావతం అనే ఏనుగు, కల్పవృక్షం పుట్టాయి. వాటిని ఇంద్రుడు తీసుకున్నాడు. దాని వెనుక మెరుపు తీగల వంటి శరీరాలు గల అప్సరసలు ఉదయించారు. ఆ వెనుక చంద్రుడు జన్మించాడు. తరువాత సముద్రం నుంచి అందచందాలకు పెన్నిధి అయిన లక్ష్మీదేవి అవతరించింది. క్షీరసాగర సమయంలో పాలసముద్రం నుంచి పుట్టిన లక్ష్మీదేవి విష్ణుమూర్తిని తనకు తగిన భర్త అని ఎంచుకుంది. కలువపూల మాలతో విష్ణుమూర్తి కంఠాన్ని అలంకరించింది. లోకాలకు తండ్రి అయిన విష్ణువు లోకాలకు తల్లి అయిన లక్ష్మీదేవిని తన వక్షాన చేర్చుకున్నాడు. అల్లుడైన శ్రీ మహావిష్ణువుకు సముద్రుడు కౌస్తుభమనే అమూల్య రత్నాన్ని ఇచ్చాడు. దానిని విష్ణువు తన వక్షాన ధరించాడు. అప్పుడు శ్రీవత్సము, కౌస్తుభము, వైజయంతి మాలిక, ముత్యాలహారము వాటితో కూడిన సొగసైన విష్ణువు ఎదపై లక్ష్మీదేవి నివసించింది. తరువాత సాగర మథనంలో మద్యానికి అధిదేవత అయిన వారుణి ఉద్భవించింది. తనని రాక్షసులు తీసుకున్నారు. మద్యం తరువాత సాగర మథనంలో చిట్ట చివరిగా సకల వైద్య శాస్త్రాలతో సకల రోగాలకు విమోచనం కలిగించే వనమూలికలతో మృత్యువు అనేది లేకుండా చేయగలిగే అమృత భాండాగారంతో ధన్వంతరి మదనం నుంచి ఉద్భవిస్తాడు. ధన్వంతరి సముద్రం నుంచి రాగానే అతని చేతిలోని అమృత కలశాన్ని రాక్షసులు చూశారు. ఆయన చేతులలో నుంచి కలశాన్ని లాక్కొని దానిని అపహరించారు. అప్పుడు భయంతో దేవతలు విష్ణువుతో మొరపెట్టుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు mohini అవతారం ధరించి తన అందంతో రాక్షసుల ఆలోచనను అమృతం వైపు నుంచి మార్చి వాళ్ళకి అమృతం దక్కకుండా చేసి దేవతలకు అమృతాన్ని పంచిపెడతాడు. ఆ సమయంలో దేవతలకు అమృతం పోవటం చూసిన రాహువు అనే రాక్షసుడు దేవతా వేషంతో దేవతల వరుసలో చేరి అమృతం త్రాగుతాడు. అది చూసిన సూర్యచంద్రులు mohini అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి సైగ చేస్తారు. వెంటనే విష్ణుమూర్తి చక్రాయుధంతో రాహు తల ఖండించాడు. అమృతంతో కూడిన తల నిర్జీవం కాలేదు. మొండెం నేలపై కూలిపోయింది. విష్ణువు ఒక్క చుక్క కూడా వదలకుండా అమృతమంతా దేవతలకు పోసి తన నిజరూపాన్ని దాల్చాడు. ఇది చూసిన రాక్షసులు అమృతాన్ని తాగడం కోసం కష్టపడి సముద్రాన్ని చిలికి చివరకు అమృతం పొందలేకపోయామని దుఃఖించారు. విష్ణుభక్తి లేని వివేకహీనులు తాము కోరిన సంపదలను ఎప్పటికీ పొందలేరు. విష్ణుమూర్తి దేవతలను హెచ్చరించి గరుత్మంతుడిపై కూర్చుని తన నివాసానికి వెళ్ళిపోయాడు. తరువాత జరిగిన దేవాసుర యుద్ధంలో దేవతలు విజయం సాధించి మరలా స్వర్గాన్ని సంపాదించుకున్నారు. సముద్రాన్ని చిలికేటప్పుడు సముద్ర మధ్యంలో మునిగిపోతున్న మందర పర్వతాన్ని మోయడం కోసం కూర్మావతారాన్ని ధరించిన విష్ణువు కథను వినినా, పాడినా, చదివినా సంసార సముద్రంలో మునిగిపోయే జనులు గొప్ప పుణ్యాన్ని, సుఖాన్ని పొందుతారు. అలాగే శివుని హలాహల భక్షణం కథను విన్నా, వ్రాసినా, చదివినా వారు భయానికి గురికారు. పాముల వల్లను, త్రేళ్ల వల్లను, అగ్ని వల్లను కష్టాన్ని పొందరు. mohini రూపం ధరించి ఆపదలో ఉన్న దేవతలకు అమృతాన్ని పంచిపెట్టిన ఆ మహావిష్ణువు రూపాన్ని ఊహించి స్మరిస్తే అది మన జీవితంలోని పాపపు చీకట్లను రూపుమాపుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.